Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ నిన్న చాలా వాటికి సంబంధించి డెసిషన్స్ తీసుకున్నారు. అందులో ఏపీలో డెవలప్మెంట్ అనేది మొత్తం డీసెంట్రలైజేషన్, మన శ్రీకాకుళం దగ్గర నుంచి మొదలు పెడితే చిత్తూరు అనంతపురం వరకు మొత్తం కూడా చాలా చోట్ల బయోగ్యాస్ ప్లాంట్ కొన్ని చోట్ల, గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ కొన్ని చోట్ల, అండ్ పోర్టులకు సంబంధించి కొన్ని ఇండస్ట్రీస్ సంబంధించేసి ఇలా ఆల్మోస్ట్ ఏపీ అంతా కూడా పరిశ్రమలు వస్తున్నాయి. అదే సమయంలో ప్రభుత్వం సైడ్ నుంచి పథకాలకు సంబంధించి ఏదైతే హామీ సూపర్ సిక్స్, అందులో ఇంకా ఏమేమి బ్యాలెన్స్ ఉన్నాయో చూస్తే తల్లికి వందనం కనపడింది. ఈ రైతన్న భరోసా సంబంధించి అన్నదాత రైతుకు వంద, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ సం ఏదో ఉంది కదా రైతులకు సంబంధించి, దీనికి సంబంధించి ఈ రెండింటికి క్రాస్ చెక్ చేస్తే డబ్బులు సరిపోవట్లే. అండ్ మర్చిపోయా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏం చేయాలి, అధికారానికి వచ్చిన వన్ ఇయర్ లోపు అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిందే. అందుకు ప్రయారిటీ వేసి పెట్టుకున్నారు. అలా సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసింది, ప్రధానమంత్రి ఆవాస్ యోజన రైతులకి ఇస్తున్నారు కదా ఆరు వేల రూపాయలు ఏదో, అది నాలుగు వేలు పెంచి పదివేలు చేశారు. ఓకే, ఆ పదివేలు మూడు విడతలుగా ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఎంతైతే ఇస్తారో అంతే మొత్తం మనం కూడా యాడ్ చేసి అదే మూడు దఫాలుగా డబ్బులు ఇద్దాం. Then వీళ్ళు ఇస్తామని ఎంత ఇరవై వేలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, ఆయన కూడా పన్నెండు వేల ఐదు వందలు అన్నాడు. సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇచ్చింది, ఆయన ఇంకో ఆరు వేల ఐదు వందలు కలిపాడు, పన్నెండు వేల ఐదు వందలు చేశాడు. వీళ్ళు కూడా ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ పదివేలు ఇస్తుంది, ఇప్పుడు పదివేలు ఇస్తున్నారు, మొత్తం కలిపి ఇరవై వేలు అవుతుంది. అయిపోయాయి. అయితే దీనిని మేబీ రేపు పంటలో వేస్తారు కదా మే జూన్లో, దానికన్నా ముందు ఇస్తామన్నట్టు చెప్తున్నారు. ఒకటి. రెండు, జగన్ రెడ్డి హయాంలో నేను వ్యతిరేకించా, ఇప్పుడు నేను వ్యతిరేకిస్తున్నా. కాదు, ఎన్నికలకు ముందు నేను సైలెంట్గా ఉన్నా, ఎందుకంటే కూటమి గవర్నమెంట్ రావాలి కాబట్టి. ఏంటి, తల్లికి వందనం అన్నారు, ఎంతమంది బిడ్డలు చదువుతారు అంతమంది పదిహేను వేలు అన్నారు. ఎందుకు ఇవ్వాలి అసలు అంత? రాష్ట్ర పొజిషన్ బాగుందా ఫైనాన్షియల్గా? అండ్ మీరు ఎవరికి ఇవ్వాలి? పేదలకు ఇవ్వాలి. కార్పొరేట్ స్కూల్లో చదివే వాళ్ళకి, ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి అసలు? మీరు వాళ్ళ దగ్గర డబ్బులు చదివించుకుంటున్నారు, డబ్బు లేని వాళ్ళు కదా గవర్నమెంట్ అంటే పంపుతున్నారు. పోనీ గవర్నమెంట్ అంటే పంపుతున్నారు కరెక్టే, మధ్యాహ్న భోజనం మీరే, బుక్స్ మీరే, యూనిఫామ్ మీరే, స్కూల్ బ్యాగులు కిట్లు మీరే, ఇంకేంటి? వాళ్ళు ఉదయం పూట ఇంట్లో తింటారు, నైట్ ఇంట్లో తింటారు. ఆ మాత్రం కూడా తల్లిదండ్రులు అన్నం పెట్టలేరా? అలా పెట్టిన వాళ్ళు ఉంటారు. అది చూసేసి అది కూడా ఇంట్లో ఒకరికి ఇవ్వండి చాలు, ఇంట్లో ఎంతమంది అంతమందికి ఇవ్వటం కాదు. మాట ఇచ్చామన్నా మాట ఇస్తే ఏముంది, రాష్ట్రంలో ఫైనాన్షియల్ సిచ్యువేషన్ దగ్గర మీరు చూసుకోండి, చెప్పండి, ఏం కాదు. ఇప్పుడు తెలంగాణలో కూడా రైతు బంధు ఏదో అన్నారు కదా, రైతులకి ఇచ్చేది, అక్కడ కూడా చేసి అందరికి ఇవ్వద్దురా బాబు, అర్హులకి ఇద్దాం, తక్కువ మొత్తం సాగు చేసే వాళ్ళకి ఇద్దాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏదో మార్పులు చెప్పడం చేస్తున్నారు. అండ్ అప్లై చేసుకోవాలి. ఆ అప్లై చేసుకునేటప్పుడు కూడా మేము ఏదైతే మీకు వివరాలు ఇచ్చినవన్నీ కూడా మేము ధృవీకరిస్తున్నాం, అలా కాని పక్షంలో మీరు వేసే శిక్ష మేము సిద్ధం అన్నట్టుగా వాళ్ళు అప్రూవల్ ఇవ్వాలన్నట్టుగా అప్లికేషన్ ఉందట. అలా ఏపీలో కూడా మీరు ఎవరి దగ్గరైనా సరే ఈ తల్లి కొంత కింద డబ్బులు కనుక ఇద్దామని అనుకుంటే, ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో వారి ఆర్థిక స్థితిగతులు ఏంటి, ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, మొత్తం అడిగే వాళ్ళకి ఇవ్వండి. అడగకుండా అప్పడంగా ఇస్తానంటే అట్టండి, కరెక్ట్ కాదు కదా. సో నేను అంటున్నా, ఇంట్లో ఒకరికే ఇవ్వండి, అది కూడా ప్రభుత్వ స్కూల్లో చదువుకునే వాళ్ళకి ఇవ్వండి, అది కూడా ఫైనాన్షియల్ వీక్గా ఉన్న వాళ్ళకే ఇవ్వండి. ఇప్పుడు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉందా, వంద రోజులు పని దినాలు అంటారు. పిల్లలు ఒకరు పనికి లేరని అనుకుందాం, వంద రోజులు రోజుకు నూట యాభై అనుకుందాం, then పదిహేను వేల రూపాయలు. అంటే పిల్లలని తమతో పాటు పనికి తీసుకెళ్తున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో మీకు ఇదిగో పదిహేను వేలు ఇస్తున్నాం, మీ పిల్లల్ని స్కూల్కి పంపండి అని చెప్పి అసలు మీ స్కూల్కి పంపిస్తున్నారు. లైక్ ఆ వేలో ఆ డబ్బులు ఇవ్వండి అంతే. సో తల్లికి వందనం నా రిక్వెస్ట్, ఇంట్లో ఒకరికే ఇవ్వండి, అది కూడా బాగా పేదవాళ్ళు ఎవరైతే వాళ్ళకే ఇవ్వండి. ఎట్టి పెద్ద కార్పొరేట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూల్ చదువుకునే వాళ్ళకి ఇవ్వద్దు. తర్వాత మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, మీ పుణ్యం ఉండిద్ది, ఉచిత బస్సు ప్రయాణం వద్దు. మీరు నిజంగా దాన్ని చేయదలుచుకుంటే ఆడవారికి సగం సగం పెట్టిన టికెట్ చాలు. సగం టికెట్తో నిజంగా పని ఉన్న వాళ్ళు ప్రయాణిస్తారు. తెలంగాణలో చూసాం కదా, ఓరే దేవుడా, పనున్నా లేకుండా ఫ్రీ అనగానే అటు ఇటు వెళ్ళిన ఎంతమంది. సో అది ఆర్టీసీ మీద భారం పడిద్ది, ట్యాక్స్ అంటే సామాన్య ప్రజానికం మీద భారం పడిద్ది. నిజంగానే పనుండి వెళ్ళి ఆడలు కూడా చిరాకు వచ్చింది క్రౌడ్ని చూసి. అని మనం ముందు మాట్లాడుకున్నట్టుగానే ముందు రోడ్లు వేసి, ఆ తర్వాత బస్సులు కొని, ఆ తర్వాత బస్సుల డ్రైవర్లు, కండక్టర్లు, టెక్నికల్ స్టాఫ్ని పెట్టేసి నడిపిస్తారు, నో డౌట్. అయితే ఇప్పుడు సంక్రాంతికి అది కాదు, ఉగాదికి అనుకుంటున్నాం. ఉగాది కూడా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, బట్ మే జూన్లో అయితే అని అంటున్నారు. బట్ ఈ వన్ ఇయర్ లోపు అయితే అవ్వచ్చు అని అంటున్నారు. సో అంతిమంగా ఈ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? నేను కూటమి గవర్నమెంట్ రావాలని కోరుకున్న మాట నిజం. వైసీపీకి సంబంధించి కొంచెం కూడా పాజిటివ్గా ఏమాత్రం జనాల్లో మైండ్ సెట్ ఉండకూడదు అని చెప్పేసి ఆ రోజు ఉన్న నిజాల్ని మేము ముందుంచా. ఈరోజు కూటమి గవర్నమెంట్ వచ్చాక మొత్తం క్రాస్ చెక్ చేసుకుని మనం ముందుకెళ్ళాలి. ఏమన్నట్టు అధికారంలో ఎవరుంటే వాళ్ళకి అపోజిషన్ అన్న. అలా ఇదిగో ఈరోజు నేను చెప్తున్నా ఏమని, ఇబ్బడి ముబ్బడిగా జనం డబ్బు ఖర్చు పెడతానంటే ఏది కాదు. పన్నులు కడుతున్నటువంటి వాళ్ళు ఆలోచించేది ఏంటి, వాళ్ళ పిల్లలు బాగుండాలా, రాష్ట్ర స్థితిగతులు బాగుండాలా, అండ్ ఏపీ డెవలప్ అవ్వాలా. అంతేగాని కూర్చోబెట్టి మేపుతా అన్ని గవర్నమెంట్ ఇస్తున్నా మరల మీ పిల్లలు ఉంటారు కదా డబ్బులు తీసుకోండి అని ఇస్తా, కరెక్ట్ కాదు అది. దయచేసి జనాల్ని సోమరిపోతం చేయకండి. అండ్ అకౌంటబిలిటీ అనేది ఉండాలి, పన్ను కట్టినవాడికి కానీ లేదంటే డబ్బులు తీసుకున్నటువంటి ఈ గవర్నమెంట్కి కానీ. అండ్ ఎవరికైతే మీరు డబ్బులు ఇస్తున్నా వాళ్ళకి కూడా తెలియాలి జవాబుదారీతనం, అకౌంటబిలిటీ, ఎందుకు ఇస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం ఏంటని. సో రాష్ట్రాన్ని బాగు చేయండి, ప్రజలను వచ్చేసి పనిమంతులుగా మార్చండి.